శ్రీమాత శ్రీ గురుభ్యో నమ నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ వెల్కమ్ టు ఎంకేటీవీ ద్వాదశ రాశుల వారికి కూడా ఈ యొక్క ఆగస్ట్ నెలలో ఎలా ఉండబోతుంది ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం పఠించాలి ఈ యొక్క గ్రహ సంచారం బట్టి వీరికి ఎలాంటి సందర్భాలు ఎదురవుతాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ప్రప్రథమంగా మేషరాశి మేషరాశి వారికి పన్నెండవ ఇంట శని గ్రహ సంచారం అలాగే ఏకాదశ స్థానమునందు ఈ యొక్క రాహుగ్రహ సంచారం పన్నెండవ స్థానం మనకి వ్యయస్థానం అంటారు ఈ వ్యయస్థానం ఏదైతే ఉందో ఈ స్థానంలో గనక శని పటుత్వంగా ఉండి ఉచ్చస్థితిలో ఉంటే ఖచ్చితంగా మీకు జరిగేటువంటి వ్యయం అంటే డబ్బు ఎలా అయినా ఖర్చు అవుతుంది కానీ మంచి ప్రొడక్టివిటీ అనేది మీకు వస్తుంది అలాగే ఎప్పుడైతే రాహు ద్వితీయ వ్యయస్థానంలో లేదా ద్వితీయ లాభస్థానంలో ఉన్నాడో అక్కడ కూడా రాహు కూడా పటుత్వంగా ఉచ్చస్థితిలో ఉంటే కట్ ఖచ్చితంగా మీరు ఊహించుకోవడం ఎక్కువగా ఊహిస్తారు వచ్చే లాభం పది రూపాయలు అయితే ఇరవై రూపాయలు వచ్చినట్టుగా ఊహించడం కాస్త ఎక్కువగా ఆలోచించడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో వీలైనంత వరకు ఎక్కువగా అధికంగా ఊహించకుండా ఉంటే మంచిది తృతీయ స్థానంలో శుక్రుడు మరియు గురువు ఎవరైతే ఉన్నారో ఇద్దరు కూడా వక్రంలో ఉన్నారు ఈ శుక్రుడు గురువు వక్రంలో ఉండడం వల్ల ఏమవుతుంది అనంటే శుక్రుడేమో ట్రాన్స్పరెన్సీకి భార్యాభర్తలకి సంబంధించినటువంటి వాడు కాబట్టి ఖచ్చితంగా ఈ భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు గొడవలు రావడం ఇలాంటివి జరగచ్చు ఉద్యోగస్తులకు వారి యొక్క ఉద్యోగంలో విపరీతంగా ఏవైనా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అధికంగా ఉంది అలాగే చతుర్థ స్థానం నందు సూర్యుడు మరియు బుధుడు చతుర్థ స్థానం ఏదైతే ఉందో మీ ఫ్యామిలీకి మీ యొక్క తల్లిదండ్రులకి సంబంధించినటువంటి స్థానం ఈ ప్లేస్ లో ఉన్నటువంటి బుధాదిత్య యోగం మీకు బాగా యోగిస్తుంది కానీ బుధుడు వక్రగతిలో ఉండడం వలన బిజినెస్ పరంగా మీరు ఏదైనా సరే ఫ్యామిలీ బిజినెస్లో నష్టం చూసే అవకాశం ఉంది అలాగే పంచమ స్థానం అంటే ప్రేమ పిల్లలు మీ యొక్క ఆలోచన విధానం ఈ ప్రదేశంలో కేతువు ఉచ్చ స్థితిలో ఉన్నాడు ఎప్పుడైతే కేతువు పంచమ స్థానంలో ఉంటాడో అంటే మ్యారిటికల్ లైఫ్ దాటి ఎక్స్టర్నల్ మ్యారిటికల్ అఫైర్స్ పెట్టుకునే అవకాశం ఉంటుంది అంటే వివాహం చేసుకోవాలనుకునేటువంటి అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా ప్రేమలో ఉన్న వాళ్ళు వాళ్ళ ప్రేమ అస్సలు ఛాన్సే లేనటువంటి రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు కూడా ఆ వివాహాన్ని అందరూ ఒప్పుకోవడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది ఆరవ స్థానంలో కుజగ్రహ సంచారం ఉంది ఇది ఆరోగ్యానికి మీ డైలీ రొటీన్ లైఫ్ కి సంబంధించింది అనమాట ఆరవ స్థానంలో కుజుడు ఎప్పుడైతే సంచరిస్తూ ఉంటాడో ఇక్కడ వక్రంలో ఉన్నాడో మీరు రోజు ఉదయాన్నే ఒక టైంకి లేచే వాళ్ళు లేట్ లేవడం చేసేటువంటి పందన్ని ఆలస్యంగా చేయడం మీకు వచ్చే రిజల్ట్స్ అన్ని అంత పాజిటివ్ గా రాకపోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది ఇవి మేషరాశి వారికి ప్రత్యేకంగా జరిగేటువంటి గ్రహస్థితులు ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపటం విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులకి గృహిణులకి సినీ రాజకీయ రంగాల వారికి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారికి అలాగే ఎవరైతే రైతులు భూమిని నమ్ముకుని షేదం చేసేటువంటి రైతులకి అలాగే వృద్ధాప్యంలో ఉన్నవారికి అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు వ్యవహారాలు చిక్కుకొని డైవర్స్ గురించి కానీ ఇంకే రకమైనటువంటి కోర్టు వ్యవహారాలు చిక్కుకున్న వారికి కానీ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ ఫారిన్లో హెచ్న్ బి వీసాస్ లాంటివి ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ అందరికీ కూడా సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెల శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ గురించి ఇప్పుడు చూద్దాం ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే బుధాదిత్య యోగం అనేటువంటిది ఉందండి ఈ బుధాదిత్య యోగం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంది అలాగే మిథునంలోకి బృహస్పతి భార్గవ కలయిక అనేటువంటిది ఉంది బృహస్పతి అంటే గురుడు భార్గవుడు అంటే శుక్రుడు అలాగే ఈ యొక్క రాహువు కేతువు ఇద్దరు కూడా స్థితిలో ఉన్నారు కుజుడు గతిలో ఉన్నాడు అయితే దీని ప్రకారంగా చూసుకుంటే మనకి ఈ పన్నెండు రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడా పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఉన్నటువంటి కాలం ఏంటంటే కాల సర్ప మిళితమైన కాలం రాహుకేతుల మధ్యలో మ్యాక్సిమం ఉన్న ఏడు గ్రహం మిగిలిన ఏడు గ్రహాల్లో ఆరు గ్రహాలు కూడా అపసవ్య దిశలో ఉన్నాయి అంటే అపసవ్య కాల సర్పదోషం ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందులు కలిగేటువంటి కాలం కాబట్టి జంట నాగులకి అభిషేకం చేయడము తర్వాతకి నీళ్లతో శుభ్రం చేసి కాస్త చందనము పసుపు కలిపి లేపనం చేయడము ఇరవై ఒక్క బొట్లు పెట్టడము మీ శక్తి కొలది మీ ఇంట్లో ఉన్న పూలు కానీ మార్కెట్లో నుంచి తీసుకెళ్లే పూలు కానీ నేను అన్ని స్థాయిల వాళ్ళు కూడా చేసుకోదగింది కాబట్టి ఇలా చెబుతున్నాను పూజకు తీసుకెళ్లిన ఏ పదార్థం కూడా పసుపు కుంకుమ గంధము పాలు ఎటువంటివి కూడా మళ్ళీ తెచ్చుకోకూడదు ప్రసాదం కూడా అక్కడే తినేసి రండి అయితే స్వామివారికి ఇలా చేసిన తర్వాతకి పది రూపాయల పూలైనా సరిపోతాయి ఒక రెండు అగరబత్తులు వెలిగించండి రెండు కొత్త మట్టి ప్రమిదలు దాంట్లో పది రూపాయలు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి అలాగే అదే దీపంతో హారతివ్వండి ఎర్రటి జాకెట్ ముక్క ఉంటే స్వామివారికి కప్పండి మీరే చలి కొరుకుతారా విగ్రహ రూపంలో ఉన్నదాన్ని ప్రాణప్రతిష్ట చేశాం ప్రాణప్రతిష్ట చేసినటువంటి ఆ సర్పములు కూడా వెచ్చగా ఉండటకు మనం ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పడము మీకు మంచి సౌఖ్యాన్ని ఇస్తుంది అలాగే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇలా ఐదు వారాల పాటు చేయండి ఈ ఇందులో ఉన్నటువంటి మంగళవారాలు ఐదు మంగళవారాలు చేయండి విశేష సత్ఫలితాలు పొందవచ్చు సర్ప దోషాలు ఏమున్నా పోతాయి ఈ కాల సర్ప కాలంలో కాల సర్ప దోషమున్న కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క దోషములు కూడా పోతాయి వీటితో పాటుగా నవగ్రహాల్లో కూడా మ్యాక్సిమం ఉన్న గ్రహాలు శుక్రుడు గాని గురువు గాని బుధుడు గాని కుజుడు గాని అంటే తొమ్మిది గ్రహాల్లో రాహుకేతులు ఎలాగో వక్రంలో ఉన్నట్టుగానే మనం భావిస్తే ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నందు కారణం వలన వీలైనంత వరకు కూడా ఈ యొక్క అందరూ కూడా నవగ్రహాలకి కూడా ఆరాధన చేయాలి ఎలా ఆరాధన చేయాలి అంటే మొదటి అంటే ఈ యొక్క ఆగస్టు నెలలో వచ్చేటువంటి మొదటి తారీఖు నుంచే ప్రారంభించి అంటే ఆదివారం నుంచి చూసుకుంటే మీకు ఒక్కొక్క వారం ఏమేం చేయాలి అని చెప్తాను ముప్పై రోజులు కూడా ఇలా చేయండి మీరు నవగ్రహాలకి కూడా పెద్ద హోమం చేసిన దాంతో సమానం ఇంతకీ ఏం చేయాలి అనంటే పిరికెడ్ గోధుమలు ఆకుడొప్పలో వేసుకోండి పిరికెడ్ గోధుమలు లేదా గోధుమ పిండి మట్టి ప్రమిదలు మనకు చిన్నవి దొరుకుతాయండి దీపం పెట్టేటట్టుగా ఈ రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటాయి ఆ గోధుమల్లో పెట్టండి ఒత్తి వేయండి చిన్న జెండు బాన్ సీసాలో అయినా సరే నూనె తీసుకొని వెళ్ళొచ్చు లేదా నెయ్యి తీసుకొని వెళ్ళొచ్చు మూడు ఒత్తులు వేసినటువంటి ఒత్తిని ఒక వత్తిగా చేసి వేసి ఆ నెగివేసి దీపం వెలిగించాలి ఇది ఆదివారం నాడు చేయాలి దీపం ఎప్పుడు కూడా తూర్పు భాగం వైపే చూడాలి ఇలా చేసి నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయే సూర్య ధ్యానం ప్రవక్షామి ఆత్మపీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పాలి ఇలా చెప్పి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే వైజ్ డైరెక్షన్లో ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్లో అంటే అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేయడం వలన ఆదివారం నాడు చేస్తే సూర్యగ్రహానికి సంబంధించిన దోషములు పోతాయి ఆదివారం నాడు సూర్యుడితో పాటు రాహువుకు కానీ కేతు కానీ వీలైతే కేతుకు చేయండి చాలా మంచిది ఆ కేతుది ఎలా చేయాలి ఏంటిది అనేది వరుసగా సూర్యుడు చంద్రుడు అలా చెప్తూ ఉంటాడు అలా మరుసటి అంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకొని లేదా ఒడ్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే మొదటలా చెప్పిన దీపం వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి చంద్ర సంప్రాప్తే చంద్ర పూజాంచకారే చంద్ర ధ్యానం ప్రవక్షామి మన పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి ఓం నమో సోమాయ నమహన్ ప్రదక్షిణాలు చేయండి ఆదివారం నాడు ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్ లాగా ఉన్న క్లాత్ లాగైనా ముక్క కట్ చేసుకొని వెళ్ళండి సూర్యుడి మెడలో వేయండి సోమవారం నాడు తెలుపు వర్ణంలో ఉన్నటువంటి క్లాత్ని రిబ్బెన్ లా కట్ చేసుకొని స్తోమతో ఉంటే జాకెట్ ముక్క లేదు ఒకటే జాకెట్ ముక్క తెచ్చుకొని నెల రోజులు కూడా వాడుకోవచ్చు చంద్రుడి మెడలో వేయండి అలా మంగళవారం నాడు పిరికెడు కందులు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి కుజ అరిష్టంప్రాప్తేజ పూజా కుజ్ రోగపీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి స్వామివారిలో ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని కప్పండి మరుసటి రోజు బుధవారం పిరికెడు పెసలు తీసుకొని ఆకుడప్పులో వేసి దీపం అలాగే వెలిగించి బుధ సుసంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ ఉద ధ్యానం ప్రవక్షామే బుద్ధి పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పండి అలాగే ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పండి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ చేయాలి ఎందుకు అంటే మనకున్న తొమ్మిది గ్రహాలు తొమ్మిది ఇంటూ మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి అంటే ఇరవై ఏడు దాంట్లో అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లోనే ప్రదక్షిణ చేయాలి ఒక్క రాహుకేతువులకు యాంటీ క్లాక్ వైజ్ లో చేస్తేనే అందుతుంది ఇక తర్వాతకి గురువారం నాడు పిరికెడ్ శనగలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం ఎలా చెప్పానో ఫస్ట్ ఎలా చెప్పాను అలాగే వెలిగించేసి గోల్డ్ కలర్ క్లాత్ ఒకటి స్వామివారికి కప్పి గురు మంత్రం ఎలా చెప్పాలంటే ఓం గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంతకారే గురు ధ్యానం ప్రవక్షామేం పుత్ర పీడోపశాంతే అన్న మంత్రం చెప్పి విశేషమైన సత్ఫలితాలు పొందుతారు శుక్రవారం నాడు పిరికెడు బొబ్బెర్లు తీసుకొని ఆకుడప్పుల వేసి దీపం వెలిగించి తెల్లటి వర్ణంలో ఉన్న వస్త్రం కప్పి లేదా కాస్త క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పి దీపం వెలిగించి ఈ మంత్రం చెప్పాలి ప్రదక్షిణలు చేయాలి మంత్రం ఏమిటంటే ఓం శుక్ర అరిష్ సంప్రాప్తే శుక్ర పూజాంతకార ఏ శుక్రధ్యానం ప్రవక్షామీం కలత్ర పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చదవాలి శనివారం నాటి విషయానికి వస్తే పిరికెడు నువ్వులు తీసుకొని ఆకుడుపులో వేసి ఒక బెల్లం కూడా పెట్టాలి విశేషంగా దీపం కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాలి ఆవు నెయ్యి కంటే కూడా ఆ మిగిలిన కొంచెం నూనెని స్వామివారి పైన వేయండి ఇంకొన్ని నువ్వులు స్వామివారి పైన వేయండి మళ్ళీ ఇంకొంచెం నూనె పోయండి మొదలు నూనె తర్వాతకి నువ్వులు తర్వాతకి మళ్ళీ మిగిలిన నూనె పోయండి దీపం కూడా వెలిగించండి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ప్రదక్షిణ చేసే ముందు చెప్పాల్సిన రెండు మంత్రాలు చెప్పాలి ఒక మంత్రం వచ్చేసి శని సంప్రాప్తే శని పూజాంచకారయే శని ధ్యానం ప్రవక్షామి రోగ ప్రాణ పీడోపశాంతయే ప్రాణ పీడోపశాంతయ్యే అని చెప్పాలి మళ్ళీ చెప్తున్న మంత్రం శని సంప్రాప్తే శని పూజాంత్యకారయే శని ధ్యానం ప్రవక్షామి ప్రాణ పీడోపశాంతయ్యే అన్న మంత్రం చెప్పాలి అలాగే నీలిరంగు వస్త్రంలో ఉన్నటువంటి నీలిరంగు లేదా బ్లూ కలర్ ఆర్ బ్లాక్ థిక్ బ్లాక్ కలర్ వస్త్రం కప్పాలి అది మీ శక్తి మీద కప్పొచ్చు అలాగే మంగళవారం లేదా మళ్ళీ ఆదివారం నాడు ఏం చేయాలి అనంటే మంగళవారం నాడైతే రాహుగ్రహానికి కుజుడితో పాటుగా పిరికెడు మినువులు తీసుకొని ఆకుడొప్పలో వేసి రాహు అరిష్ట సంప్రాప్తే రాహు పూజాంచకారయే రాహుధ్యానం ప్రవక్షామీం రాహుధ్యానం ప్రవక్షామీ చక్షు పీడోపశాంతే కంటికున్నటువంటి దోషములు పోవాలని చెప్పి రాహుగ్రహానికి ధూమ్ర వర్ణం అంటే పెన్సిల్ గీస్తే మనకి ఏ కలర్ లో ఉంటుందో ఆ కలర్ లో ఉండేటువంటి వస్త్రం తీసుకొని రాహుగ్రహానికి కప్పండి ఇక కేతు గ్రహానికి కాను మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు ఈ మంత్రం చెప్పాలి ఆయనకి పిరికెడు ఉలవలు ఆకుడప్పుల వేసి దీపం వెలిగించాలి చిత్ర వర్ణం మల్టీ కలర్ క్లాత్ ఏదన్నా తీసుకొని దాన్ని గనక మీరు మెడలో వేస్తే చాలా విశేషత్వాలు తలుస్తాయి ముఖ్యంగా చార్టెడ్ అకౌంటెన్సీ ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళకు బ్యాంకర్స్ కి బాగా ఉపయోగపడుతుంది మంత్రం ఏమిటంటే కేతు సుసంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతే ఇలా చెప్పి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇరవై ఒక్కసార్లు క్లాక్ వైజ్ ఆరు సార్లు యాంటీ క్లాక్ వైజ్ చేయాలి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు రాహ వేకేతవే రాహవేకేతవేనవ అని ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పాలి ఇవన్నీ కూడా పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు ఈ రెమెడీస్ అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది మేము హోమాలు చేయలేము పూజలు చేయలేము మా జాతకం తెలియదు కానీ ఏదో ఒక నక్షత్రంలో పుట్టింటారు కాబట్టి అందరికీ కూడా ఇవి ఉపయోగపడతాయి కాబట్టి ఎవరికైతే జాతకం కావాలనుకుంటున్నారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటే వారికి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము కంపల్సరీ ఉండాలి అలా జాతకం చెప్పించుకున్న వాళ్ళకి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీదాకా అందిస్తాం ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి అంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి మాత్రమే జ్వాలాముఖి మాలని మీకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఈ వీడియో చూసిన వాళ్ళకి ఉచితంగా కాదండి ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి వాళ్ళు కనుక మనకి ఈ కనుక తాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఈ మాల ఫ్రీగా ఇస్తాం ఎందుకంటే పరిస్థితులు బాలేవు ఈ మాల కాస్టే మనకు పదహారు దాకా ఉంటుంది కానీ ఎందుకు ఇస్తున్నాము అంటే మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరూ కూడా బాగుండాలనేది మా ఉద్దేశం మేము చెప్పినటువంటి ఈ యొక్క వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి ఇప్పటి వరకు గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు ఖచ్చితంగా ఈ మాల కావాలి అంటే ఈ వీడియోని నాకు షేర్ చేయాలి ఎందుకంటే మన ఛానల్ సబ్స్క్రైబర్సా కాదని నాకు తెలవాలి కాబట్టి ఖచ్చితంగా ఆ వీడియోని మనకు షేర్ చేయండి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే జాతకంతో పాటు ఈ మాలను ఉచితంగా తీసుకోవచ్చు సర్వే జనా సుఖిన స్వస్తి